నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ 13. తలుపు తోసుకు వస్తున్న నిహార్ని చూడగానే ముందు ఆలేహ్య గుండె అడవి గుర్రంలా పరువు తీసింది. తర్వాత కళ్ళు నక్షత్రాల్లా తళుక్కుమన్నాయి. గొంతు తడారిపోయింది. కాళ్ళు జల్లీళ్లా వణికాయి. అప్పుడు పడింది ఆమె దృష్టి అతని పక్కనే చీరలో బొద్దుగా ముద్దుగా ఉన్న ప్రెగ్నెంట్ అమ్మాయి మీద. ఒక్కసారిగా ఆమె మనసు చిన్న చిన్న ముక్కలుగా పగిలిపోయిన అనుభూతి కలిగింది ఆలేహ్యకి. నిహార్కి పెళ్ళైందా? భార్య ప్రెగ్నెంటా? ఎంత మోసం! అతనే మోసం చేశాడు? దాన్ని ఇష్టపడుతున్నానని చెప్పాడా, లేక ప్రేమ కబుర్లు చెప్పాడా? మనసు నిలదీసింది. మనసు గొంతుని నొక్కి పడేసింది నిర్లక్ష్యంగా. ఎంత జాగ్రత్తగా నడిపించుకుని వస్తున్నాడో ఆ మహానుభావుడు కక్షగా అనుకుంది. అతని కళ్ళు అప్రయత్నంగా ఆమె కళ్ళతో కలుసుకున్నాయి. చప్పున తల తిప్పుకుని వేరే కస్టమర్ వైపు చూసి అందంగా నవ్వింది. ఆర్డర్ చెప్పడానికి వచ్చిన ఆ స్టూడెంట్ కళ్ల ముందు మెరుపు మెరిసినట్టయింది. కొన్ని క్షణాలు అతను ఎందుకు వచ్చాడో గుర్తు తెచ్చుకోలేకపోయాడు. ఆలేహ్య నవ్వుతూనే అతని వైపు ప్రశ్నార్థకంగా చూసింది. అంతలో ధ్రువ్ నిహార్ని గమనించాడు. అతన్ని చూడగానే అందమైన నవ్వు మొహం మీద ప్రత్యక్షమైంది. అతనికి హే భాయ్ అంటూ పలకరించాడు. ఇద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటూ. ఏం మాట్లాడుకున్నారో ఆలేహ్యకి వినిపించలేదు. మ్యూజిక్ మోగుతూ ఉండడం ఒక కారణమైతే, ఇంచుమించుగా టేబుల్స్ అన్నీ ఫిల్ అయి ఉండడం మరొక కారణం. అకారణంగా ధ్రువ్ మీద విపరీతమైన కోపం వచ్చింది ఆమెకి. నిహార్ పక్కన ఆ అమ్మాయిని చూసి కోపం రావడం లేదా ధ్రువ్కి? ఎందుకు రావాలి? అతన్ని కాదుగా వర్షంలో గుండెలకి హత్తుకుని ఎత్తుకుని తీసుకువెళ్ళినది. మనసు వెంటనే బల్లగుద్ది మరీ ప్రశ్నించింది. చివ్వున తల తిప్పుకుని ఆ అబ్బాయి వైపు కోపంగా చూసింది. ఆర్డర్ ఇస్తారా ఇవ్వరా? అసహనంగా అడిగింది. ఆ కుర్రాడు బిక్కమొహం వేశాడు. అంతవరకు ఎంతో అందంగా నవ్విన అమ్మాయి ఇప్పుడు మొహం చిట్లించుకుని చికాకు పడేసరికి భయం భయంగా చూసి ఆర్డర్ ఇచ్చి డబ్బులు కట్టి బిల్ తీసుకుని పక్కకి నడిచాడు. అక్కడ ఎవరూ లేకపోవడంతో మెల్లగా క్యూ పెరుగుతోంది. మామూలుగా అయితే ఆమె అటు వెళ్ళి ఆర్డర్లు గుర్తున్నాయి కాబట్టి టకటకా ఇచ్చేసేది. కానీ ఆ వేళ కోపంగా ధ్రువ్ వైపు చూసి బాస్ అని పిలిచింది గట్టిగా. నవ్వుతూనే మగవాళ్ళిద్దరూ ఆమె వైపు తిరిగారు. ఆమె పొరపాటును కూడా నిహార్ వైపు చూడలేదు.
ధ్రువ్కి కళ్ళతోనే సైగ చేయడంతో అతను నిహార్ భుజం మీద చిన్నగా తట్టి కూర్చోమని సైగ చేసి ఆల్రెడీ సెటిల్ అయిపోయిన ఆ అమ్మాయిని చూసి నవ్వుతూ పలకరించి కౌంటర్ వైపు అడుగులు వేశాడు. చకచక అందరికీ ఆర్డర్ ప్రకారం ఇచ్చేసి కౌంటర్ ఖాళీ చేసేశాడు. ఇంతలో మరొక జంట ఒక వ్యక్తి వచ్చి నేరుగా నిహార్ టేబుల్ దగ్గరికి వెళ్లారు. మొత్తం ఐదుగురు అసలు ఈ ప్రపంచంతో తమకి సంబంధం లేనట్టుగా కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ గట్టిగా నవ్వుకుంటున్నారు. నిహార్ ప్రవర్తన పూర్తిగా భిన్నంగా ఉంది ఆ సాయంత్రం. వాళ్లలో కొద్దిగా రౌడీ మీసాలతో ఉండి షార్ట్ పోలీస్ హెయిర్ కట్తో ఉన్న యువకుడిని బాగా ఏడిపిస్తున్నాడు. వాళ్ళిద్దరికీ మధ్యలో కూర్చుని ఉన్న ఆ ప్రెగ్నెంట్ అమ్మాయి ఇద్దరికీ సర్ది చెప్తోంది. క్లీన్గా షేవ్ చేసుకుని జుట్టు భుజాల దాకా పెంచుకుని ఉన్న అతను వాళ్ళని నవ్వుతూ చూస్తున్నాడు. అతని పక్కన కూర్చుని ఉన్న అమ్మాయి చెంపకి చేయి ఆనించుకుని నవ్వుతూ వింటోంది. ఇక భరించలేకపోయింది ఆలేహ్య. నాకు బాగా తలనొప్పిగా ఉంది ధ్రువ్, కొంచెంసేపు లోపల కిచెన్లో పనిచేసుకుని వస్తా ఉన్నట్టుండి అతని దగ్గరికి వెళ్ళి చెప్పింది. అతను ఆమె వైపు పరీక్షగా చూశాడు. మొహం పాలిపోయినట్టుగా ఉంది. కళ్ళు కొద్దిగా ఎర్రగా ఉన్నాయి. ఫైన్, చిరుని బిల్ కౌంటర్ దగ్గర ఉండమను, టేబుల్స్ నేను క్లీన్ చేస్తాను కన్సర్న్ చూపిస్తూ అన్నాడు. Thank you boss అంటూ వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వెళ్ళిపోయింది. కొన్ని క్షణాలకి చిరంజీవిగా పేరు మార్చుకున్న సుబ్బు బయటకొచ్చాడు. అతను అప్పుడే లోపల కిచెన్ క్లీన్ చేసే పని పూర్తి చేశాడు. చురుకైన కుర్రాడు కావడంతో వచ్చిన 2 రోజుల్లోనే పని చాలా త్వరగా నేర్చుకున్నాడు. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి సినిమా ఛాన్సుల కోసం హైదరాబాద్, చెన్నైలకు వెళ్ళి 2 ఏళ్లు నానా కష్టాలు పడి అవకాశాలు దొరక్క కనీసం ఎక్స్ట్రాగా ఉండాలన్నా దానికి చాలా పోటీ ఉందని గ్రహించి ఇంటికి తిరిగి వచ్చేశాడు. అతనికి తల్లి, చెల్లి ఉన్నారు. తండ్రి చిన్నప్పుడే సన్యాసుల్లో కలిసిపోతానని వెళ్ళిపోయాడు. 18 ఏళ్ల చిరు ఊహల ప్రపంచంలో నుంచి వాస్తవిక ప్రపంచంలోకి చాలా త్వరగానే వచ్చాడు. నోట్లోకి 5 వేళ్లు వెళ్లాలంటే తన ఉద్యోగం చెయ్యక తప్పదని తల్లి తాను భోజనం మాని పిల్లలిద్దరికీ పెట్టినప్పుడు గ్రహించాడతను. అప్పుడే తన ఫ్రెండ్తో డెలిషియస్ బైట్కి టీ తాగి బజ్జీలు తినడానికి వచ్చాడు. ధ్రువ్ అవసరం గమనించిన అతను టీని తాగేసి బజ్జీలని ఫ్రెండ్కి వదిలేసి తిన్నగా ధ్రువ్ వైపు నడిచాడు. మీ టేబుల్స్ని నేను క్లీన్ చేస్తాను. టేబుల్స్ మాత్రమే కాదు, షాప్ మొత్తం కిచెన్తో సహా ఖచ్చితంగా అడిగాడు. కళ్ళను బట్టి మనిషిని అంచనా వేయగలిగే ధ్రువ్ చిరుల్లో స్పార్క్ని ఇట్టే పట్టుకున్నాడు. స్పాట్లో అతనికి ఉద్యోగం ఇచ్చాడు. పని ఎలా చెయ్యాలో చెప్పాడు. కస్టమర్స్ దేవుళ్ళని మరీ మరీ చెప్పాడు. అందుకు బుద్ధిగా తల ఊపిన చిరు మొదటిగా తన ఫ్రెండ్ తిని లేచిన టేబుల్ని శుభ్రం చేశాడు. ఆ ఫ్రెండ్ అతనికి దూరం జరగడం చిరు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ధ్రువ్ గమనించాడు.
అంత చిన్న వయసులోనే వైరాగ్యంతో కూడిన నవ్వు చిరు పెదాల మీద ప్రత్యక్షం కావడం ధ్రువ్కి చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. త్వరలోనే అతను ధ్రువ్కి ఆలేహ్యకి నోట్లో నాలికలా తయారయ్యాడు. ఇప్పుడు ఆ చిరు నిహార్ దగ్గర ఆర్డర్ తీసుకోవడానికి సిద్ధమయ్యాడు. ఇక్కడుండే అమ్మాయి ఏది? అడిగాడు నిహార్ కళ్ళతోనే చుట్టూ చూస్తూ. ఏం సార్, అబ్బాయిలకు ఆర్డర్ ఇవ్వరా? అతని ప్రశ్నకి సమాధానం చెప్పకుండా ఎదురు ప్రశ్న వేశాడు. అతనికి చెల్లి ఉంది కాబట్టి రౌడీ అబ్బాయిల గురించి అతనికి బాగానే తెలుసు. ఖరీదైన బట్టలు వేసుకున్నంత మాత్రాన సంస్కారం రాదన్న విషయం అతనికి హైదరాబాద్లో ఉన్న సమయంలోనే బాగా తెలిసొచ్చింది. అందుకే ఖరీదైన బట్టల్లో చూడడానికి హాలీవుడ్ హీరోలా కనిపిస్తున్న నిహార్కి తిన్నగా సమాధానం చెప్పలేదతను. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ గురించి కనుక్కుందామని అడిగాను. తెలివైన నిహార్ క్షణాల్లో చిరు మనస్తత్వాన్ని అంచనా వేసి మృదువుగా అన్నాడు. అతను ధ్రువుని అడగచ్చు, కానీ చిరు దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ సంపాదించడం ఛాలెంజింగ్గా అనిపించింది. సరిగ్గా నిహార్ పరిచిన ట్రాప్లో పడ్డాడు చిరు. నిజంగానా సార్, ఆలు అక్క అమ్మమ్మ గురించి మీకు తెలుసా? అప్రయత్నంగానే ఆ ఆలేహ్య నిక్నేమ్ని నిహార్ దగ్గర బయట పెట్టేస్తూ అడిగాడు. ఆలు? You mean Alehya? నవ్వును బలవంతంగా ఆపుకుంటూ అడిగాడు నిహార్. చిరు చకచక వేరే వాళ్ళ ఆర్డర్ తీసుకుని బిల్ చింపిస్తూ తల నిలువుగా ఊపాడు. ఆ మధ్య వర్షంలో ఆమె చిక్కుకుపోతే నేను వాళ్ళ ఇంటి దగ్గర దింపాను, అందుకని అడిగాను. తాపీగా అక్కడ ఉన్న ఐటమ్స్ని చూస్తూ యథాలాపంగా అనేశాడు నిహార్. పూర్తిగా అతని పుట్టలో పడిపోయాడు చిరు. మంచి పని చేశారు సార్. ఆ రోజు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి బాస్ నన్ను అక్కకి తోడుగా వెళ్ళమని చెప్పారు. నేను ఆమెని ఇంటి దగ్గర దించి అప్పుడు పక్క కాలనీలో ఉన్న మా ఇంటికి వెళ్తా చెప్పాడతను. తనకి కావలసిన సమాచారం పూర్తిగా కాకపోయినా కొంతవరకు అందడంతో అప్పటికి తృప్తిపడి నర్మదకి కావలసిన ఐస్ క్రీం తీసుకుని మిగిలిన వాళ్ళకి కప్ కేక్స్, పంజాబీ లస్సీ తీసుకున్నాడు. అతను మాత్రం ఏమీ తీసుకోలేదు. బిల్ పే చేసి ధ్రువ్ దగ్గరికి వచ్చాడు. చిరుతో బాగానే ఫ్రెండ్షిప్ చేసేసావు. తను ఒక పట్టాన ఎవ్వరినీ నమ్మడు. ముఖ్యంగా సినిమా హీరోలా అందంగా ఉన్న అబ్బాయిలని అస్సలు నమ్మడు. నవ్వుతూ అతని ఆర్డర్ సిద్ధం చేస్తూ అన్నాడు ధ్రువ్. ఎందుకని సినిమాలలాగా గట్టి ఫ్లాష్ బ్యాక్ ఏమైనా ఉందా? అడిగాడు నవ్వుతూ నిహార్. అలాంటిదేం లేదు, కానీ సినిమా పిచ్చి బాగా ఉంది. అతనికి ఒక చెల్లుంది. సినిమా కథని చెల్లిని లింక్ చేసేసుకుంటూ ఉంటాడు అన్నాడు ధ్రువ్ నవ్వుతూ.
చచ్చింది బర్రె. మరి తను కూడా సినిమా హీరోలో ఉంటాడని చెప్పారా ఎవరైనా? అడిగాడు నవ్వుతూ నిహార్. ఆ మాట మాత్రం అతని దగ్గర అనకు. ఇప్పుడిప్పుడే కాస్త బాహ్య ప్రపంచంలోకి వస్తున్నాడు. అమ్మని చెల్లిని బాగా చూసుకుంటున్నాడు అంటూ 2 ఏళ్లు ఇంటికి దూరంగా ఎలా గడిపాడో చెప్పాడు ధ్రువ్. అంతా విన్నాక ధ్రువ్ ఇచ్చిన ఆర్డర్ తీసుకుని thank you చెప్పి వెళ్ళాడు నిహార్. టేబుల్ మీద ట్రైన్ పెట్టి అందరికీ వాళ్ళ వాళ్ళ ఆర్డర్ ఇచ్చి తను ఏమీ తినకుండా కూర్చున్నాడు. తనని చూసిన వెంటనే కారు మేఘాలను చూసి నృత్యం చేసే నెమలిలా పెట్టిన మొహాన్ని క్షణాల్లో వరద బాధితుడి మొహంలా మార్చేసిన ఆలేహ్యని కారణం కనుక్కోవాలని తెగ ఉవ్విళ్ళూరుతోంది మనసు. ఆమెతో మాట్లాడడం మాట అటుంచి దర్శనమే కరువైంది. నిహార్, నీ అంతులేని ఆలోచనకి కారణం ఆల్చిప్ప కళ్ళ సుందరేనా? ఆట పట్టించింది నర్మద. అమ్మాయా? నిహార్ జీవితంలోనా? వెంటనే అందుకున్నాడు అర్ణవ్. నీ గర్ల్ ఫ్రెండ్స్ ఇద్దరికీ అన్యాయం చేస్తావా? నర్మదా కావేరులను చూపించి అడిగాడు కిరీటి. అలా పావుగంట సేపు ఆడేసుకున్నారు నిహార్తో అర్ణవ్, కిరీటి. కిచెన్లో ఎంతసేపని దాక్కోగలదు ఆలేహ్య? అప్పటికే గంట కావడంతో ఈ పాటికి వెళ్ళిపోయి ఉంటారులే అనుకుని బయటికి వచ్చి చిరుని టేబుల్ క్లీనింగ్కి పంపింది. ఆమెకి తిన్నగా ఉన్న టేబుల్ దగ్గర ఆమెకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని ఉన్నాడు నిహార్. ఆలు! నిహార్ కంఠం కంగుమని వినిపించింది ఆ సందడిలో. ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది అక్కడ. ధ్రువ్ కంగారు పడ్డాడు, ఎవరో పోకిరి ఆలేహ్యని ఏడిపిస్తున్నాడనుకుని. ఆలేహ్య మొహం ఎర్రగా కందిపోయింది. పళ్ళు కొరుక్కుంది నిహార్ని చూసి. ఏంట్రా? ఆశ్చర్యపోతూ అడిగాడు కిరీటి. బోండా! మరొకసారి కంగుమని వినిపించింది నిహార్ కంఠం. ధ్రువ్ వారించేలోపుగా వందే భారత్ ఎక్స్ప్రెస్లా వేగంగా దూసుకుపోయింది ఆలేహ్య నిహార్ టేబుల్ వైపు. ఏయ్ ఫ్రాగ్ ప్రిన్స్, సిగ్గులేదా ఆడపిల్లని అలా కామెంట్ చేయడానికి? పైగా పక్కన ప్రెగ్నెంట్ భార్యను పెట్టుకుని? చీత్కారంగా చూస్తూ అడిగింది. అతను కావాలని నర్మద భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకుంటూ, నీ పేరు ఆలునా? అడిగాడు అమాయకంగా. నిన్ను! పిడికిళ్ళు బిగించింది. ఆ టేబుల్ దగ్గర ఉన్న అందరూ ఆమె వైపు ఆసక్తిగా చూస్తున్నారు. నర్మద కనురెప్పలు కొడుతూ నిహార్ చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ అయోమయంగా చూసింది ఆలేహ్య వైపు. కాదు, విసురుగా వచ్చింది ఆలేహ్య నుంచి సమాధానం. మరి బోండానా? బొద్దుగా ఉన్న ఆమె రూపాన్ని తేరిపారా చూస్తూ అడిగాడు. కాదు, పంటి బిగువన చెప్పింది. మరి నా మీద అంత పెద్ద నిందెలా వేస్తావు? మీ బాస్కి కంప్లైంట్ చేయాలి నేను అంటూ లేచి నిలబడ్డాడు.
గో టు హెల్ అని వెనక్కి తిరిగింది. ఆలు అన్నాడు మళ్ళీ. ఆమె విసురుగా వెనక్కి తిరిగింది. నాకు ఆలు బజ్జీ కావాలి, ఆర్డర్ చేసుకుని వస్తా అంటూ ఆమె దగ్గరికి నడిచి మొహంలో మొహం పెట్టి చూశాడు, తల బాగా వంచి. నాతో కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడాలంటే ఆ కుర్చీ ఎక్కి మాట్లాడాలి నువ్వు, ఆ విషయం తెలుసా? తమాషాగా కనుబొమ్మలు ఎగరేసి అడిగాడు. నీతో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి మాట్లాడడానికి నేనేమైనా నీ లవర్నా అనేసి టేబుల్ దగ్గర ఉన్న అందరి వైపు ఒకసారి భయంగా చూసి అక్కడ నుంచి గబగబా వెళ్ళిపోయింది. తిరిగి తన కుర్చీలో కూర్చుని గలగలా నవ్వాడు తను. ఆమె కోపానికి కారణం తెలిసింది నీహార్కి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ కూడా నా ధన్యవాదాలండి. తిరిగి మరొక ఎపిసోడ్తో ఉదయం కలుసుకుందాం.